Bigg Boss season eight మరికొద్ది రోజుల్లో స్టార్ట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. సెప్టెంబర్ ఒకటవ తేదీ ఆ bigg Boss అఫీషియల్ గా టెలికాస్ట్ కావచ్చు అంటున్నారు. కానీ ఒక ten to fifteen days postpone అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటి వరకు దాదాపు ఒక twenty five to thirty members ని bigg Boss సంబంధించి వివిధ రకాల టెస్టులు అయితే చేశారు. ఈ నెల ఆగస్ట్ పద్దెనిమిదో తేదీ ఫైనల్ అగ్రిమెంట్ అయితే ఉంటుంది. ఎయిటీన్ టు ట్వంటీ ఈ గ్యాప్ లో కంటెస్టెంట్స్ ఫైనల్ అగ్రిమెంట్ అయితే కన్ఫర్మ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ట్వంటీ ఫైవ్ థర్టీ మెంబర్స్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మెంబర్స్ ని ఆ bigg Boss హౌస్ కి సెలెక్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. రకరకాల పేర్లు అయితే మనకు వినిపిస్తున్నాయి. ఆ సోషల్ మీడియాలో కావచ్చు, ఆ మెయిన్ మీడియాలో కావచ్చు, కొన్ని పేర్లు అయితే సర్క్యులేట్ అవుతున్నాయి. మనకు వస్తున్న సమాచారం ప్రకారం ఏంటంటే ఇస్తున్న పేర్ల కంటే కూడా మరికొన్ని కొత్త పేర్లు యాడ్ అయినాయి, కొత్త కంటెస్టెంట్స్ కూడా రాబోతున్నారు. వాటి గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. సౌమ్యారావు, అనసూయ, రష్మి వాళ్ళ తర్వాత ఒక వన్ ఇయర్ అగ్రిమెంట్ కి జబర్దస్త్ లో సౌమ్యారావు అనే యాంకర్ గా చేసింది. తను కొంచెం యాక్టివ్ గానే ఉంటుంది. అండ్ సేమ్ టైం కొన్ని షోలు చూస్తే ఆ హానెస్ట్ గా మాట్లాడటం, ఆ మిగిలిన వాళ్ళతో ఆర్గ్యుమెంట్ కంటే సిద్ధం అన్నట్లు తన బిహేవియర్ ఉంటుంది. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళని bigg Boss అయితే సెలెక్ట్ చేస్తుంది. ఆమె కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. అతను చూస్తే బబ్లు, బంచిక్ బబ్లు గురించి అందరికీ తెలుసు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్. అలాగే చిన్న చిన్న మూవీస్ లో తను యాక్ట్ చేశాడు. తను కూడా రావచ్చు అని అంటున్నారు. మేబీ అది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. అతను ninety five percent Bigg Boss house కి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక సెల్వరాజు సీరియల్ యాక్టర్, ఆల్రెడీ చాలా మంది టీవీ సీరియల్స్ చూసే వాళ్ళకి అతను బాగా పరిచయం అనే అనుకోవచ్చు. అతను కూడా మంచి యాక్టివ్ పర్సన్. సో సీరియల్ కేటగిరీలో అతను వచ్చే అవకాశం అయితే మెండుగా కనిపిస్తుంది. యాక్టర్ ఆదిత్య ఓం, ఇతను కొన్ని మూవీస్ లో లాహిర్ లాహిర్ లాంటి సినిమాల్లో హీరోగా యాక్ట్ చేశారు. అలాగే కొన్ని వేరే మూవీస్ లో సైడ్ క్యారెక్టర్ గా ఉన్నారు. ఇతను వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక సింగర్ సాగర్ కూడా రావచ్చు. ఈ అదేవిధంగా తేజస్వి, గత bigg Boss లో కంటెస్టెంట్ అయిన అమర్దీప్ వైఫ్ తేజస్వి, ఈమె కూడా ఈ సీజన్ కి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ముందు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే ఈమె bigg Boss హౌస్ లో కూడా గట్టి పోటీ అయితే ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆల్రెడీ అమర్దీప్ వెళ్ళాడు కాబట్టి తన ఎక్స్పీరియన్స్ bigg Boss హౌస్ లో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అండ్ గైడ్ చేస్తాడు. కాబట్టి ఈమె కూడా bigg Boss హౌస్ లో మంచి కంటెస్టెంట్ అని చెప్పుకోవచ్చు. ఇక హీరో అబ్బాస్, హీరో అబ్బాస్ రావచ్చు అని అంటున్నారు. బట్ అదైతే కన్ఫర్మ్ కాలేదు. ఆ చర్చలు అయితే జరుగుతున్నాయి, మరి అది ఎంతవరకు కన్ఫర్మ్ అనేది తెలియదు. ఇక కిరాక్ ఆర్పి, కిరాక్ ఆర్పి గురించి అందరికీ తెలుసు. గత ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ ఎలక్షన్స్ ముందు నుంచి కూడా తను పొలిటికల్ పరంగా కూడా చాలా యాక్టివ్ అయ్యారు. కిరాక్ ఆర్పి ఖచ్చితంగా bigg Boss హౌస్ లో వస్తే పెద్ద అసెట్ అని చెప్పవచ్చు. ఎందుకంటే కిరాక్ ఆర్పి కాంట్రవర్సీ కూడా ఎక్కడ తగ్గడు. అదేవిధంగా తన స్లాంగ్స్ కావచ్చు, నెల్లూరు యాస్ట్లో అతను మాట్లాడే విధానం కావచ్చు, ఆల్రెడీ అతను కొన్ని క్రేజ్ కావచ్చు, bigg Boss కి చాలా ప్లస్ అవుతుంది కిరాక్ ఆర్పి వస్తే. ఇక అదేవిధంగా జబర్దస్త్ పవిత్ర ఈ bigg Boss హౌస్ కి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా యాక్టివ్ గా ఉండే పర్సన్ ఆమె కూడా. ఇంకా యాష్మి గౌడ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ ఆమె. ఆల్మోస్ట్ ఇన్స్టాగ్రామ్ లో లక్ష పదిహేడు వేలు లక్ష ఇరవై వేలు ఫాలోవర్స్ ఉన్నారు. గ్లామర్ కేటగిరీలో ఈమెను సెలెక్ట్ చేయవచ్చు. అంజలి పవన్ ఈమె కొన్ని సీరియల్ యాక్టర్ సీరియల్స్ నటించింది. Instagram, social media, YouTube channels లో మంచి పాపులర్ అనేది చెప్పాలి. ఆమె కూడా ఛానల్ రావచ్చు. బెజవాడ బేబక్క, బెజవాడ బేబక్క సోషల్ మీడియా గురించి ఆ చాలా మంది ఇప్పుడు బెర్లకి ఎంత ఫేమస్, బెజవాడ బేబక్క కూడా అదే విధంగా ఫేమస్. ఆమె కూడా bigg Boss హౌస్ కు వచ్చే అవకాశం ఉంది. వేణుస్వామి విషయానికి వచ్చేస్తే ఈ మధ్య కాలంలో వేణుస్వామి చాలా కాంట్రవర్సీ స్టేట్మెంట్స్ ఇచ్చారు. So Venu Swamy Bigg Boss house కి వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. కానీ అది ఎంతవరకు కన్ఫర్మ్ అనేది మాత్రం చెప్పలేము. వేణుస్వామి వస్తే మాత్రం ఖచ్చితంగా చాలా చాలా కాంట్రవర్సీస్ క్రియేట్ అవుతాయి. అదే విధంగా bigg Boss షోకి మంచి క్రేజ్ వచ్చింది. bigg Boss కూడా అలాంటి వాళ్ళే కావాలి. బట్ అది చర్చల దశలోనే ఉంది. రీసెంట్ గా నాగ చైతన్య శోభిత విషయంలో వేణుస్వామి చేసిన కామెంట్స్ కొన్ని లీగల్ ఇష్యూలు నడుస్తున్నాయి. లీగల్ ఇష్యూ వల్ల వేణుస్వామి ఎంతవరకు వస్తారనేది కొంచెం డౌట్ ఉంది. ఎందుకంటే రీసెంట్ గా అతను ఆ నోటీసులు అయితే తీసుకున్నాడు, వాటికి కౌంటర్ చేయటము, కోర్టుకు హాజరు కావటం ఇలాంటి వ్యవహారం ఉంటుంది. కాబట్టి మరి bigg Boss టీము వేణుస్వామిని ఎంతవరకు తీసుకొస్తారనేది కొంచెం సందేహమే. ఏక్నాథ్ హారిక, ఏక్నాథ్ హారిక వీళ్ళిద్దరూ సీరియల్స్ కి సంబంధించిన వాళ్ళు, వాళ్ళిద్దరు మంచి కపుల్స్ అని చెప్పొచ్చు. మరి ఇద్దరు వస్తారా ఒకరు వస్తారా అనేది మాత్రం ఇంకా తెలియదు. సౌమ్య జాన్ తను యాంకర్ గా ఉంటుంది, చాలా మంచి షోలు చేసింది, కొంచెం గ్లామర్ విషయంలో ఆమెను తీసుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఇక్కడ మనం చెప్పాల్సిన విషయం ఏంటంటే ritu chowdary, ritu chowdary అదే విధంగా విష్ణుప్రియ, వీళ్ళిద్దరు ఎంత ఫ్రెండ్స్ అందరికీ తెలుసు. అదేవిధంగా గ్లామర్ కేటగిరీలో మాత్రం ఖచ్చితంగా రీతు చౌదరిని అయితే తీసుకుంటారు. అదే విధంగా రీతు చౌదరిని మనం తన బిహేవియర్ కావచ్చు, తన యాటిట్యూడ్ కావచ్చు, కాంట్రవర్సీ కావచ్చు, కాంట్రవర్సీ చేయడానికి కావచ్చు, లేదా ఏదైనా డిఫెండ్ చేసుకోవడానికి కావచ్చు, గేమ్స్ పరంగా కావచ్చు, చాలా అంటే చాలా యాక్టివ్ ఉంటుంది. So hundred percent Ritu Chowdary confirm. అదే విధంగా విష్ణుప్రియని కూడా తీసుకుంటారు, ఎందుకంటే వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. bigg Boss లోకి వచ్చాక ఆ ఫ్రెండ్షిప్ ఉంటుంది, ఫ్రెండ్షిప్ అలాగే కంటిన్యూ అవుతుందా లేదా కొన్ని క్లాషెస్ వస్తాయా అనేది కూడా ఇంట్రెస్టింగ్ పాయింట్. సో దాన్ని బేస్ చేసుకుని ఇద్దరిని తీసుకొచ్చే అవకాశం ఉంది. ఇక గ్లామర్ డోస్ విషయంలో ఇద్దరు ఎవరికి తక్కువ అయితే కాదు. సో దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి వీళ్ళైతే కన్ఫర్మ్. యాదవ్ రాజు కూడా bigg Boss కి వచ్చే అవకాశాలు అయితే మెండుగానే ఉన్నవి. సో అతను కూడా రావచ్చు. ఇక నిఖిల్ కిలాడి బాయ్స్ కిరా గర్ల్స్ ఒక ప్రోగ్రామ్ ఏదో ఉంది కదా, ఆ నేమ్ నాకు సరిగా తెలియదు. సో దానికి సంబంధించిన నిఖిల్ అతను కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో వీళ్ళైతే ఇంకా కన్ఫర్మ్ కాలేదు, మేబీ వీళ్ళు రావచ్చు, ఇంకా కొత్త వాళ్ళు కూడా యాడ్ అయ్యే అవకాశం ఉంది. సో సెప్టెంబర్ సెకండ్ వీక్ నుంచి bigg Boss సీజన్ ఎయిట్ అయితే స్టార్ట్ కావచ్చు. అప్డేట్స్ మన ఛానల్ ఇవ్వడం జరిగింది. Follow my channel. Thank you.